సిరిసిల్ల టెక్స్టైల్ పార్కు నేత కార్మికుల పాలిట కల్పవృక్షము, కల్పతరువు, నేత కార్మికుల పని కల్పించేటువంటి వ్యవస్థ. ఇక లోపలికి వెళ్తున్నాం మనము. గతంలో చాలాసార్లు వచ్చినాం. ఇది టెక్స్టైల్ పార్కు. చాలామంది ఏమంటారంటే ఈ టెక్స్టైల్ పార్కులో అసలు నేత కార్మికుల లోపలికి మాట్లాడుకుందాం. ఈ ఆడికెళ్ళి మొదలు పెడితే ఓ అక్కడ దాకా ఊరంతా ఇదే. ఇక ఊరంతా వాళ్ళని చూస్తే పెద్ద ఊర్రా అనుకుంటారు. లోపలికి పోదాం, లోపలికి పోతే అర్థమవుతుంది. ఒకటి చెప్తారు మిత్రులు, నెక్స్ట్ టైం మనం లైవ్ పెట్టుకుని వద్దాం ఇది, ఎందుకంటే పెద్దగా ఉంది వ్యవస్థ ఇది. ఈడికెళ్ళి చాలా అవుతుంది, ఆడ గేట్లకి వెళ్ళి వచ్చినాం కదా, ఈడికెళ్ళి చాలా అవుతుంది. ఇక ఇదేంటిది? ఉత్పత్తుల ప్రదర్శన కేంద్రం, పార్కు మన పరిపాలనాధికారి కార్యాలయం, మరమగ్గాల సేవా కేంద్రం. పేర్లు పెద్దగానే ఉన్నాయి. ఇది అంటే నేను ఎట్లా అంటే ఏమైపోయిందంటే, గతంలో చాలాసార్లు వచ్చినాము, కానీ ఇక్కడ నేత కార్మికులు ఆత్మహత్య చేసుకుంటున్నారు కదా, మరి పరిస్థితి ఏంటని వస్తే వచ్చినాము. చూద్దాం, లోపలికి వెళ్దాం మనము. కార్యాలయము. నేత నేసిన ఖద్దరు రాజ్యం వెళుతుంటే ఆ ఖద్దరు నేసిన నేతన్న కనుమరుగవుతున్నాడు, కాటికెళ్ళిపోతున్నాడు. ఈ సమయంలో కూడా మనం కఠినంగా వ్యవహరించకపోతే, నేత కార్మికుల పక్షం మాట్లాడకపోతే రేపు పద్మశాల ఉనికి కోల్పోతుంది. ఎక్కువ వరకు ఇట్లా ఉన్నాయి. ఎక్కువ దాదాపు 80% కార్ఖానాలు మొత్తం మూతేసి ఉన్నాయి, ముద్రపడి ఉన్నాయి. బయట చూస్తేనేమో పెద్దగా బోర్డు ఉంది. ఇట్లా ఎక్కువ కార్ఖానాలు ఉన్నాయి. ఒకరు తిరంగా వస్తాను నేను, ఇక ఒకరు తిరంగా కెమెరా పట్టుకొని వస్తాను నేను. అక్కడ గేట్లో ఎంట్రన్స్ కెమెరా పెట్టినా అంటే అయిపోయేదాకా ఇడిచిపెట్టాను నేను. ఎన్ని కార్ఖానాలు బంద్ ఉన్నాయి ఆ కార్ఖానాలు. చలో ఇది ఒకసారి చూడండి మిత్రులారా, వెనక బొమ్మ ఒకటి కనిపిస్తుంది, టెక్స్టైల్ పార్క్లో ఉంటుంది అది. వెనక బొమ్మ ఏంటిది? వెనక బొమ్మ ఏంటిది మిత్రులారా? పవర్ లూమ్, మొగ్గం. అంటే నేత కార్మికుల పద్మశాల కులవృత్తికి సంబంధించినటువంటి ఉనికి అది. అంటే పోతూ పోతూ ఈ రాజకీయాలు, ఈ ఏ ప్రభుత్వం వచ్చినా ఆ ప్రభుత్వం కూడా నేత పరిశ్రమపై చిన్న చూపు చూపడం వల్ల, వివక్ష చూపించడం వల్ల భవిష్యత్తులో ఇగో పద్మశాలుగా పనిచేసుకొని బతుకుదురు అని చెప్పే రోజు వస్తుంది. అంటే పద్మశాలి ఉనికి కోల్పోయి ఇగో గది మన కులవృత్తి అని చెప్పుకునే రోజు వస్తుందేమో బహుశా. అదేవిధంగా వెనుకొకటి అనిపించి చూడండి, అది వెనుకేంటంటే నేత కార్మికుల కోసం ఏర్పడేసిన భోజనశాల. అందులో ఏమీ లేవు, కట్టిండ్లు విడిచిపెట్టిండ్లు. టెక్స్టైల్ పార్కుకు మనం గతంలో చాలాసార్లు వచ్చినాం, కానీ ఈరోజు నేను ప్రత్యేకంగా దాదాపు ఒక 3 గంటల సమయం తీసుకున్నా. అసలు వాస్తవంగా నేను ఎంటర్ అయినప్పుడు ఏమనుకున్నా అంటే, అక్కడ టెక్స్టైల్ పార్కు ఎంట్రీ నుంచి మొదలు పెడితే ఇక్కడ ముగింపు అయిపోయేదాకా కూడా లైవ్తోనే రావాలనుకున్నా, లైవ్తోనే పోవాలనుకున్నా. కానీ ఎంత తిరిగినా ఎంత చేసినా గంతే ఉన్నది. ఏమనంటే బాధపడతారు కొద్దిమంది, కానీ ఏమున్నా మన్ను మూడు కుప్పలు ఇల్లుతో రాసే ఉన్నది. దాదాపు ఆల్మోస్ట్ అన్ని కార్ఖానాలు తిరిగినా, దాదాపు ఎక్కువ మంది నేత కార్మికులు కలిసిన, ఎవరి నోటి నుంచి అయినా సరే, ఎవరి నోటి నుంచి ఏ మాట వినిసినా సరే వారి నోటి నుంచి వెళ్ళి వారి బాధనే వినిపిస్తుంది తప్పించి వారి బాధ వర్ణాతీతం ఉన్నది, వారి అరిగోసం ఉన్నది వాళ్ళ పరిస్థితి. ఇంత పెద్ద వ్యవస్థ ఉండి దాదాపు ఒక 70% మొత్తం బందే ఉన్నాయట. అంత 20-25% నడుస్తున్నాయట. ఇందులో రాజకీయాలు మళ్ళీ. ఇక్కడ చాలామంది నేత కార్మికులు ఏమంటున్నారంటే, అన్న టెక్స్టైల్ పార్క్ ప్రారంభించినప్పుడు కొద్ది గొప్ప మంచిగా నడిచిందన్న, కానీ ఎప్పుడైతే ఇక్కడికి రాజకీయాలు ఎంటర్ అయినాయో, పార్టీలు ఎంటర్ అయినాయో, ప్రభుత్వాలు ఎంటర్ అయినాయో, నేత కార్మికుని బతుకు బజార్లో పడ్డదట. ఇక్కడ ఒక కార్ఖానా ఇప్పుడు ఏమన్నా అంటే ఈ షేట్ ఎవరో కానీ బాధపడతాడు. కార్ఖానా ఇప్పుడు ఎట్టుంది, మూతపడి ముద్రేసిండ్రు. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, దీని విషయంలో నేను దీన్ని మొత్తం తీసే ప్రయత్నం చేస్తున్నా, ఇడిచిపెట్టే ప్రసక్తి లేదు. ఎందుకంటే నేత కార్మికుల పొట్టన కొట్టి కొద్దిమంది లాభపడుతుంటే మేమెందుకు ఊరుకుంటాం పద్మశాలి బిడ్డగా. ఇక్కడ ఎట్లుండే ఎక్కువ శాతం కార్ఖానాలకు ఎట్లుందంటే, అవర్ బ్యాంక్ is, ఆ బ్యాంకు పేరు పెట్టి, అంటే గతంలో బ్యాంకుల ద్వారా అధిక మొత్తంలో రుణాలు తీసుకొని వ్యవస్థను మొత్తం బంద్ చేసిందట. అంటే ఇక్కడ వాస్తవంగా గతంలో కేటీఆర్ గారు, నాకు వచ్చిన సమాచారం ఏంటంటే, చాలా నేత కార్మికులు వాళ్ళ వాళ్ళ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. కానీ కేటీఆర్ గారు గతంలో ఓహో ఇక్కడ సేట్లకు కొద్దిగా బ్యాంకులో రుణాలు ఇప్పిస్తే, ఆ రుణాలు ఇప్పిస్తే వ్యవస్థ నడుపుకుంటారు, నేత కార్మికులు పని కల్పించుకుంటారు అనే విధంగా కేటీఆర్ గారు చూసినట్టు తెలిసింది మనకు. కానీ ఏమైందంటే ఇక్కడికి రాజకీయాలు, పార్టీలు, ప్రభుత్వాలు ఎంటర్ అయ్యేసరికి ఏమైందంటే ప్రభుత్వం కాళ్ళ మీద, పార్టీల కాళ్ళ మీద ఆధారపడే పరిస్థితి టెక్స్టైల్ పార్క్ వచ్చింది. నేనేమంటున్నా, ఇంత పెద్ద టెక్స్టైల్ పార్కు ఒక్కసారి చూడండి మిత్రులారా, ఎంత చూసినా గంతే ఉన్నది. ఇంత పెద్ద టెక్స్టైల్ పార్కు ఆడికెళ్ళి ఈడు దాకా నేత కార్మిక పరిస్థితి ఎట్లుందంటే, అన్న పని చేస్తే రోజు 200, 250, అట్లా పోతే ఖచ్చితంగా పని చేస్తే 15 రోజులకు ఒక 5,000, 15 రోజులకు ఒక 5,000, 4,000 వస్తాయి రోజు చేస్తే. అలా కరెంటు పోవడం అని, అదని ఇదని. ఇంకొక టాక్ వినిపించింది ఏంటంటే, ఇక్కడ ఏదో టాక్ వినిపిస్తుంది అబ్బా. నేను ఇలా ఇక్కడ ఈ అధ్యక్షులు వారికి కూడా నేను దాదాపు ఒక 20 సార్లు ఫోన్ చేసిన అన్నగారికి, ఎందుకో ఆయన లిఫ్ట్ చేయలేదు. ఆయన నుంచి కూడా వాయిస్ తీసుకుందాం అనుకున్నా, దాదాపు వాళ్ళు నా ఫోన్ లిఫ్ట్ చేయరు. వాసాల లక్ష్మణ నేత కార్మికుల కోసం మాట్లాడతారు కాబట్టి వాళ్ళ శత్రువులు కనిపిస్తారు వాసాల లక్ష్మణ. మీరు బాగుంటారు, నేత కార్మికులు పొట్టన కొడతారు. అక్కడ సిరిసిల్ల నేత కార్మికులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు పని లేక. ఈ టెక్స్టైల్ పార్క్ మొత్తం కూడా మొత్తం కార్ఖానాలు నడిస్తే వీళ్ళకి చేతిలో పని దొరుకుతుండే కదా.
చూడండి మిత్రులారా, ఏమున్నా ఏం లేదు. ఇంత పెద్ద పార్క్ ఉండి ఏమురా బాబు, ఏంద్రా ఇంత పెద్ద వ్యవస్థ ఉండి అక్కడ నేత కార్మికులు సిరిసిల్ల కాడ పని లేక ఎచ్చిపోతున్నారు. ఈ వ్యవస్థను బాగుపడితే, ఈ వ్యవస్థ మొత్తం చాలు చేస్తే కొద్దిమందికి పని దొరుకుతుండే కదా. నేను మళ్ళీ వస్తుంది దీని విషయంలో మొత్తం ప్రతి కార్ఖానా తిరిగిన ఇట్లా దీనికి సంబంధించిన టోటల్లీ డాటా అసలు ఎవడేమని అనుకుంటా నాకు ఎవడేమని అనుకో లోట పీసారు తోకమట్టగాలు ఎవడేంది తోకమట్ట ఏంది అంత మొత్తం తీసి బయటపడతా. అమ్మ జాతి బిడ్డ నేత కార్మికుల పొట్టన కొడుతుంటే, నేత కార్మికులు అరిగోసపడుతుంటే ఎన్ని రోజులు నిశ్శబ్దంగా ఉండాలి? ఆడిగో టెక్స్టైల్ పార్క్ కాడ అచ్చిపోయేటోళ్ళకి ఎట్లా అనిపిస్తారు, అరే నీ అమ్మ ఈడ టెక్స్టైల్ పార్కులో నేత కార్మికులు చేతి నిండా పని దొరుకుతుంది, కడుపుండా తింటుండ్రు, కాలు చెప్పుకొని పంటుండ్రు అనుకుంటారేమో కానీ లోపలికి వచ్చి చూస్తే మొత్తం కూడా ముద్దర పడ్డది. మన్ను మూడు కుప్పలు లెత్తు రాసి అంతా 20% మాత్రం నడుతున్నాయట. దీనికి సంబంధించిన డాటా కూడా నేను తీస్తాను మిత్రులారా, మొత్తం తీస్తాయి, మొత్తం కక్కిస్తా ఒక్కొక్కరిని. ఎవడేమనుకుంటా నాకిందే చిచ్చి. ఎన్ని రోజులు నేత కార్మికులు పొట్టన కొడతారా, ఎన్ని రోజులు నేత కార్మికులు బజార్లు ఇస్తారా? మొత్తం నడుతున్నాయా అన్న ఇక్కడ కార్ఖానలు? మొత్తం నడుతున్నాయా? నడుతున్నాయి. దాదాపు సగం నడుతున్నాయి, సగం నడుతున్నాయి కావచ్చు.
సగం కూడా లేవు.
సగం కూడా లేవు కదా, అంతేనా?
30% నడుస్తారు.
ఇంత వ్యవస్థ ఉండగా ఇది బంద్ చేసి
వీళ్ళకు అన్ని ఉత్తగా కావాలి, అన్ని ఉత్తగానే కావాలి. చూడండి మాలు కూడా ఉత్తగా ఉత్తగా. వీళ్ళకు బాగా నేర్పింది కేసీఆర్, నేర్పింది కేటీఆర్.
అప్పట్లో అంటే నాకు నా పేరు వాసా లక్ష్మణ్. అప్పట్లో నేను వచ్చిన ఇక్కడికి ఈ కార్ఖాన కొద్దిగా బ్యాంకు నుంచి.